అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ సూర్యాపేట, ఆరు ఏడు రెండు వేల ఇరవై సోమవారం. రోజు రోజుకు చుక్కలంటుతున్నటువంటి నిత్యావసర వస్తువుల యొక్క ధరలకు నిరసనగా ఈరోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో దీక్ష ఒకరోజు దీక్షను చేపట్టడం అనేది జరిగింది. మరి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నానాటికి రోజు రోజు నిత్యావసర సరుకులకి రేట్లు పెరుగుతుంటే ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. కరోనా వ్యాధి వలన శ్రామికులకి, సామాన్యులకి, మధ్యతరగతి వారికి ఆదాయాలు లేవు, వారికి పనులు లేవు. అదేవిధంగా పెట్రోల్, డీజిల్ రేట్లను విపరీతంగా పెంచుతున్నారు. దీని వలన ప్రజల అందరి ప్రజలందరి యొక్క జీవన విధానము కుదేలైపోతున్నది. నిత్యావసర యొక్క వస్తువుల ధరలు పెరగడానికి ప్రధాన కారణం డీజిల్, పెట్రోల్ రేట్లు పెరగడము. అదేవిధంగా ప్రభుత్వాలు వ్యాపారస్తులు రేట్లు పెంచకుండా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు పెట్రోల్, డీజిల్ పరిశీలన చేస్తే ఎనభై నాలుగు ఎనభై ఐదు రూపాయలు లీటర్ చొప్పున అమ్ముతున్నారు. మరి పెట్రోల్, డీజిల్ పెరగడం వలన, ఆ యొక్క రేటు పెరగడం వలన అన్ని వస్తువుల మీద కూడా యొక్క ప్రభావం చూపిస్తుంది. అలాగే ఈరోజు కూరగాయల రేట్లు చూసినట్లయితే ఏ రకము కూరగాయ చూసినా నలభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు రేటు పలుకుతా ఉన్నది. అదేవిధంగా నిత్యావసర వస్తువులైనటువంటి పప్పులు, పెసరపప్పు గాని, కందిపప్పు గాని, మినపపప్పు గాని, ఏ పప్పు చూసినా సరే వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అమ్ముతున్నారు. అదేవిధంగా కనీసం వాడుకునేటువంటి చింతపండు రెండు వందల యాభై రూపాయల కిలో ఉన్నది. తర్వాత అలాగే గోధుమ పిండి గాని, గోధుమ రవ్వ గాని, ఇవన్నీ కనుక రేటు చూసినట్టయితే విపరీతంగా కరోనా కంటే ముందు ఉన్నటువంటి రేట్ల మీద ముప్పై నుంచి నలభై శాతం రేట్లు పెంచి ప్రజల్ని దోచుకోవడం జరుగుతా ఉంది. ఒక పక్కన కరోనా వ్యాధి వచ్చి పనులు లేకుండా ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారు. ఇంకొక ప్రక్కన అధిక ధరల వలన ప్రజలు తమ యొక్క జీవన విధానాన్ని ఇబ్బందులకు గురి చేసుకుంటూ జీవిస్తున్నారు. ఈ రోజు ఒక వ్యక్తి జీవించాలంటే కనీసం నిత్యావసర వస్తువులు నెలకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు అవుతున్నాయి గతంలో. ఇప్పుడు ఈ పెంచిన రేట్లను చూసినట్టయితే పది నుంచి ఇరవై వేల రూపాయలు కేవలం తిండి గింజల కొరకు, కూరగాయల కొరకు, పాల కొరకు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చింది. మరి ఇటువంటి పరిస్థితి ఏ రోజు కూడా చూడలేదు. ఒక పక్కన కరోనా వ్యాధితోని ఉద్యోగాలు పోయి, ఒక పక్కన కరోనా వ్యాధితోని వ్యాపారం నడవక చిరు వ్యాపారస్తులు, మధ్యతరగతి వ్యాపారస్తులు షాపులు నడవక ఆదాయం లేక ఇబ్బందులు పడుతుంటే నిత్యావసర సరుకులు ఒకే పూట భోజనం చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నది.
బియ్యం కొందామంటే నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు కేజీ బియ్యం ఉన్నాయి. నూనెలు కొందామంటే నూట యాభై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు నూనెల రేట్లు ఉన్నాయి. మరి ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో మనిషి యొక్క జీవనము ఇబ్బందులకు గురవుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, బీజేపీలో ఉన్న కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ తక్షణమే నిత్యావసర వస్తువుల యొక్క ధరలు తగ్గించడానికి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా ప్రభుత్వం వారు రేట్లు పెంచకుండా నిజా నిఘా సంఘాలు వేస్తున్నాము, విచారణ కమిటీలు వేస్తున్నాము అని చెప్తున్నారు తప్ప ఎక్కడ కూడా విజిలెన్స్ కమిటీ పర్యటించడం లేదు. ఎక్కడ కూడా రేట్లు ఏ విధంగా ఉన్నాయో ప్రభుత్వ శాఖ అధికారులు పరిశీలన చేయడం అనేది జరుగుతలేదు. అలాగే వ్యాపారస్తులు కరోనాను అడ్డు పెట్టుకొని వారి యొక్క షాపులలో ధరల సూచిక కూడా పెట్టడం లేదు. అంటే ఇష్టం ఉన్నటువంటి రేట్లకు వాళ్ళు అమ్ముతున్నారు. అలాగే బిల్లులు కూడా ఇవ్వడం లేదు వ్యాపారస్తులు. కల్తీ వ్యాపారాలు కూడా నడుపుతున్నారు. ఇప్పుడు తూకంలో మోసం చేస్తున్నారు. ఎక్కడ చూసినా సరే ప్రజలను ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి ఈ రోజు ఉన్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వము తక్షణమే నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలని కోరుకుంటున్నారు. ఇది ఈ విధంగానే ఉన్నట్టయితే ఒక్క పూట భోజనానికే పరిమితం కావాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి గతంలో ఎక్కడ చూడలేదు. కాబట్టి పెరుగుతున్న రేట్లను తగ్గించాలని, రేట్లు పెరగకుండా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదని నిరసిస్తూ ఈ రోజు జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో నిరసన దీక్ష చేయడం జరుగుతుంది. అదే కాదు, ఈ రోజు ప్రభుత్వాలు ఏవైతున్నాయో ఉద్యోగులు లేకుండా చేశారు. ఉద్యోగులు ఉంటే కనీసం విజిలెన్స్ కమిటీ అయినా పరిశీలించేటువంటి పరిస్థితులు ఉండే. ఏ శాఖలో చూసినా ఉద్యోగాల ఖాళీలు కూడా విపరీతంగా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు నిత్యావసర వస్తువులు పెరుగుతున్నందుకు నిరసనగా జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో ఒక్కరోజు దీక్షను కొనసాగించడం జరుగుతుంది. తగ్గించాలి, తగ్గించాలి, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించాలి, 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 తగ్గించాలి. పెరుగుతున్న రేట్లు డౌన్ డౌన్, పెరుగుతున్న నిత్యావసర వస్తువుల రేట్లు, పెరుగుతున్న నిత్యావసర రేట్లు. బాధ్యతతో ప్రభుత్వాలు నడుచుకోవాలి. బాధ్యతతో ప్రభుత్వాలు, బాధ్యతతో ప్రభుత్వాలు నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులని, నిత్యావసర వస్తువుల యొక్క ధరలను, నిత్యావసర వస్తువుల యొక్క ధరలను.